నిన్న జరిగిన ఏదైతే నాగరాజు లారీ యాక్సిడెంట్లో చనిపోవడము చాలా దురదృష్టకరం. ఇది యాజమాన్యం చేసిన ఒక యాక్సిడెంట్ లాగా, యాజమాన్యం చేసిన ఒక హత్యలాగానే భావిస్తున్నాం మేము తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన. వాళ్ళు యాజమాన్యానికి విన్నవించడం జరిగింది. కానీ మేనేజ్మెంటు ఒక నిర్లక్ష్య వైఖరి వల్ల కార్మికులు వాళ్ళే వస్తారు వాళ్ళే పోతారు అనే విధంగా వ్యవహారం చేసిన సంఘటన బట్టే ఇవాళ నాగరాజు చనిపోవడం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి కార్మికులు వచ్చేటందుకు రోడ్డు వెంటనే మరమ్మతు చేయాలి, ఓసీ ఫైవ్ దగ్గర నుంచి లెవెన్ ఇంక్లైన్ వరకు. లేనిచో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళన ఆందోళన చేస్తాము. దీన్ని మేము జిఎం గారి నుంచి ఐఆర్ మేనేజ్మెంట్ గారు కూడా దీన్ని తీసుకుపోయి తగు చర్యలు తీసుకునే విధంగా రోడ్డు మీద డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఏదైతే ఈ టూ ఇంక్లైన్ నుంచి లెవెన్కి వచ్చే రోడ్డు మీద లారీలు ఆగుతాయో ఆ లారీలకు కూడా ఒక ఎస్ఎన్పిసి వాచ్మెన్ పెట్టి ఎక్కడెక్కడ బ్రేక్ డౌన్ లారీలు ఉన్నాయో ఆ లారీలు ఆగిన వెంటనే తొలగించే విధంగా కూడా చర్యలు చేపట్టాలని మేము యజమాన్యంతో మాట్లాడినాం. లెవెన్ ఇంక్లైన్ పీఓ మరి మేయర్ తోటి కూడా మా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే.
పెళ్ళి నాగరాజు చనిపోవడం అనేటువంటి జరిగింది యాక్సిడెంట్ తోటి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా భీష్మించి మాకు ఏదైతే రోడ్డు కావాలని చెప్పేసి అని వారు అడగడం జరిగింది. ఆ ట్రావెలింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ఇస్తామని చెప్పేసి అని ఒకవైపు మేనేజ్మెంట్ దాటవేస్తుంది అనేటువంటి విషయానికి సంబంధించి, అట్లాగే సేఫ్టీ ఆ రోడ్డుకు సంబంధించి అన్ని విషయాలపైన కూడా చర్చించడం కోసం మనము యూనియన్గా బీఆర్ఎస్ పార్టీ అధికార వారు అధ్యక్షులుగా రావడం అనేటువంటి జరిగింది. తద్వారా మేనేజ్మెంట్తోని మన చంద్రన్న గారు కూడా మాజీ ఎమ్మెల్యే, మన అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ.
నిన్న లెవెన్ ఇంక్ లైన్లో పనిచేసేటువంటి యువ కార్మికుడు రాసపెల్లి నాగరాజు యాక్సిడెంట్లో చనిపోవడం చాలా విచారకరం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ఇలా బొగ్గుగని కార్మిక సంఘం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా సంతాపం వ్యక్తం చేస్తూ, సింగరేణి యాజమాన్యం ఒక నిర్లక్ష్యమైనటువంటి వైఖరితోని ఈరోజు ఈ యొక్క ఉత్పత్తిని పెంచడమే లక్ష్యంగా చూస్తుందనేది అర్థమవుతా ఉన్నది. సంఘటన జరిగినప్పుడు దాని మీద తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం, తర్వాత ఏమాత్రం కూడా పట్టింపు చేయకపోవడం అనేది చాలా విచారకరం. ఇటువంటి ఆలోచన నుంచి వెళ్ళి ఇలా సింగరేణి యాజమాన్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రాణాలు పోతుంటే కూడా ఇలా ఇదే రోడ్డు ప్రమాదంలో ఇదే విధంగా ఇప్పటికీ పదుల సంఖ్యలో కార్మికులు చనిపోయారు. ఇలా ఆ కార్మికులు చనిపోయినటువంటి ఒక సందర్భం చూస్తే ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ చేసేటువంటి లారీ రోడ్డు మీద ఉండడం, ఆ రోడ్డు మీద ఉన్నటువంటి దాన్ని ఆ యొక్క కార్మికుడికి కనిపించకపోవడం అనేది కూడా, అక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక ఆ రోడ్డు మీద ఆగినటువంటి లారీ యొక్క పక్క లారీ ఇంకోటి రావడం, ఇటువంటి సంఘటన. అంటే వాస్తవంగా సింగరేణి యాజమాన్యం ఏదైతే ఈ యొక్క రోడ్డు సింగరేణి ప్రిన్సెస్లో ఉన్నటువంటి రోడ్ల మీద లారీలు ఆగితే వాటిని లిఫ్ట్ చేసేటువంటి షిఫ్ట్ చేసేటువంటి సిస్టమ్ను తప్పకుండా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు are and B department కానీ ఈ విధంగా ఎక్కడైనా లారీలు ఆగినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్ ట్రాఫిక్ పోలీస్ కానీ ఆగినట్టయితే వాటిని షిఫ్ట్ చేపిస్తూ ఉన్నది. అదేవిధంగా సింగరేణి కూడా ఈ యొక్క రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ను ప్రత్యేకంగా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సంఘటనలు ఒక ప్రాణం ఖరీదు ఎంత పెట్టినా కూడా మనం వెల వెలకట్టలేనిది కాబట్టి ఇటువంటి సంఘటనలు ఇక ముందు పునరావృతం కావద్దు. ఈ యొక్క సంఘటనకు కారణమైనటువంటి ఆ యొక్క ఏదైతే ట్రాన్స్పోర్టర్ మీద కానీ, అదేవిధంగా ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద కానీ క్రిమినల్ కేసు నమోదు చేయాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మేనేజర్ గారిని, తర్వాత ఏజెంట్ గారిని వీళ్ళని కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వీటి మీద ఒక వారం రోజులలో అన్ని సంఘాలతోని అన్ని యూనియన్లతోని ఈ యొక్క ఒక కమిటీని నిర్మాణం చేసి ఈ యొక్క సమస్యను రాబోయే కాలంలో పునరావృతం కాకుండా రోడ్డు విషయం కానీ, ఇక్కడ జరిగేటువంటి సంఘటనల విషయంలో కానీ వీటన్నిటి మీద తగు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటామని కూడా జిఎం గారు కానీ ఏజెంట్ గారు కానీ కార్మికులను ఇంతకుముందే స్వచ్ఛందంగా కార్మికులు ఈ యొక్క విధులకు హాజరు కాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా విధులు బహిష్కరణ చేస్తున్న సమయంలో ఆ అధికారులందరూ కూడా వాళ్ళను విధులకు వెళ్ళండి, ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో మేము పక్కా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఏ సమస్య జరిగినా, ఏ ఇబ్బంది అయినా, ఏ అవసరం ఉన్నా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పకుండా కార్మికుల పక్షాన నిలబడుతుంది, కొట్లాడుతుంది. కార్మికులారా మీరు ధైర్యంగా ఉండండి, మీకోసం పోరాటం చేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కార్మిక సంఘం బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నదనేటువంటి విషయాన్ని వ్యక్తం చేస్తూ సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కూడా వెంటనే ఈ యొక్క వారం రోజులలో ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని పక్షంలో తప్పకుండా కార్మికుల పక్షాన ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము తప్పకుండా ఒక కార్యాచరణను, ఉద్యమ కార్యాచరణను చేపడతామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.